కర్ణాటకలోని ఒక ఉక్కు ప్లాంట్ మూసేశారన్నమాట. దాని గురించి తెలుస్తుంది. దాని పేరు విస్ప్ అన్నమాట. అంటే Visvesvaraya iron and steel plant అనమాట. ఇది ఇది నూట ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉందన్నమాట. ఇది ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు పదమూడు వందల మంది ఉన్నారు. ద ఒక వెయ్యి మూడు వందల నలభై మంది ఉన్నారన్నమాట. ఇక్కడ నూట నలభై ఎకరాల ఇనుప ఖనిజం కూడా ఉంది దగ్గరలోని. కానీ ఇది ఎన్ని ఈ చరిత్రగా ఉన్నది చిల్లి కావుకోకుండా ఏళ్ళు నాంచి కర్ణాటక ప్రభుత్వం సరిగ్గా పరిష్కరించకపోవడం వల్ల ఇప్పుడు దీన్ని మూసేస్తున్నట్టు ప్రకటించారు. అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే దీని గురించి ఏంటంటే ప్రైవేట్ దోపిడీకి ప్రైవేట్ వ్యక్తులు ఒక రోజులో గనులు కేటాయించిన కర్ణాటక ప్రభుత్వం ఈ విమ్స్ విమ్స్కి అది ఈ విశ్వేశ్వరయ్య ఐరన్ అండ్ స్టీల్ ప్లాంట్కి ఒక్క గని కూడా కేటాయించలేదని, మైనింగ్ మాఫియా బళ్ళారిలోని గత పదిహేను సంవత్సరాలుగా వేల కోట్ల వినియోగ ఖనిజాన్ని దోసుకుపోతుంది. కానీ గవర్నమెంటు బళ్ళారికి దూరంలో ఉన్న శైలికి ఎలాగిచ్చారో ఇక్కడ వీళ్ళకి కూడా గ్యాస్ అక్కడ బళ్ళారి చుట్టుపక్కల కరెంట్ ఐరన్ ఓర్ దొరుకుతుందనమాట. కానీ అది వీళ్ళు రెండు వందల యాభై ఎకరాల్లోని రామ రామనదుర్గ అడవి ప్రాంతం ఉందనమాట. ఇక్కడ ఖనిజం కూడా బాగానే ఉంటుంది. రెండు వందల నలభై ఐదు ఎకరాల్లో కూడాను ఇక్కడ ఖనిజం దొరుకుతుంది హెక్టార్లో. అందుకనే మనం బాగా ఆలోచించి ఫ్యాక్టరీ ప్రభుత్వం అయితే మూసేసింది, కానీ ఇక్కడ ఉన్న కార్మికులను కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.